అంత్యకాలపు పిలుపు, చివరి గడియ మేల్కొల్పు. The College of Bible Technology, Christ Church వారు నిర్వహించు మనిషికి మరణం నేర్పు పాఠం, మనిషికి మరణం నేర్పు పాఠం అను క్రీస్తు విజ్ఞాన మహాసభలు.
మరణం అనేది వస్తే ఏమైపోతామండి? ఎక్కడికి వెళ్ళిపోతారండి? పోయిందండి. ఆ రోజులు పోతున్నాయి, ఆ ఆసక్తి పోతుంది. ప్రారంభంలో ఉన్న ఆ ఆసక్తి, ప్రారంభంలో ఉన్న శ్రద్ధ, ప్రారంభంలో ఉన్న భక్తి కోల్పోతున్నారు మనిషి.
ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు డాక్టర్ కె ఉపేందర్ గారు, BOUI deputy director, Khammam. Doctor K Upender గారు, BOUI deputy director, Khammam. వాక్యోపదేశకులు దైవజనులు డానియల్ గారు, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్, BOUI. తేదీలు నవంబర్ 14, 15, గురువారం, శుక్రవారం, గురువారం, శుక్రవారం. స్థలం SPG grounds, Nandyal. SPG grounds, Nandyal. అందరూ ఆహ్వానితులే.